అయితే దేవుడు ఏమంటున్నాడంటే, ఇప్పుడు దుష్టులు చెలరేగిపోతున్నారనే కదా habakkuk నీ బాధ, దుష్టులు దేవుని బిడ్డల్ని బాధిస్తున్నారనే కదా నీ బాధ. అయితే దేవుడు అంటున్నాడు, తనది కాని దానిని ఆక్రమించి అభివృద్ధి నొందిన వానికి శ్రమ. ఇతనిని బట్టి ఉపమాన రీతిగా అపహాస్యపు సామెత ఎత్తుదురు. ఎవరైతే ఈ బబులోన్ ద్వారా ఇబ్బంది పడ్డారో, ఎవరైతే ఇప్పుడు దుష్టుడు ఉన్నాడు అనుకోండి, దుష్టుడు వల్ల నువ్వు బాధపడితే రేపు నువ్వు దుష్టుని విషయంలో ఒక పాట పాడబోతున్నావు, అపహాస్యపు ఎగతాళి పాట. మనం అనుకుంటాం మన జీవితాలు ఇంక ఇలాగే అయిపోతాయి, సాతాను గాడు దుష్టులు చెలరేగిపోతూ ఉంటారు. ఏం అవ్వదండి, దుష్టులను కూడా నేను శిక్షిస్తాను, వాళ్ళ కూడా నేను తీర్పు తీరుస్తాను. కానీ అది ఎప్పుడు జరుగుతుందంటే ఆయన నిర్ణయ కాలంలో జరుగుతుంది. బబులోన్ లాంటి వాళ్ళకి దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఇలాంటి వాళ్ళు కొంతకాలం బాగా హైగా వెళ్ళిపోతారు, బాగా అన్ని జయించుకుంటూ వెళ్ళిపోతారు దుష్టులు. అయితే వీళ్ళని గురించి ఒక ఎగతాళి పాట ఎవరు పాడతారంటే, ఈ బబులోను ఎవరినైతే స్వాధీనపరుచుకొని ఎవరినైతే ఇబ్బంది పెట్టిందో రేపు వాళ్లే, అంటే నీతి పంతులే, భక్తిపరులే, ఇబ్బంది పడుతున్న వారే ఈ దుష్టుల మీద ఒక పాట పాడబోతున్నారు. దేవునికి స్తోత్రం.